చంటి సినిమాలో మీనా హీరోయిన్ అయితే ఆమె తాలూకా బ్రదర్గా ఆయన అప్పుడేశారు. అప్పటి నుంచే ఈయన చూడగానే చంటే గుర్తొస్తుంది. అటువంటి ప్రముఖ నటులు మన గ్రామానికి రావడం, మన పైడితల్లి అమ్మవారి జాతరను వీక్షించడం. కాబట్టి ఆయన యొక్క సందేశాన్ని 2 నిమిషాల్లో మా అమ్మవారిని గూర్చి, అలాగే మా ఎల్లనాయుడు గురించి, ఆయన కూడా మా గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చారు. రాష్ట్ర స్థాయిలో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. అలాగే సినిమాల్లో కూడా అవకాశం ఇచ్చారు ఎల్లనాయుడు గారికి. కాబట్టి రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా పెద్దలను కోరుతున్నాం.
పైడితల్లి అమ్మవారు జాతరకు వచ్చిన ఇక్కడున్న యావత్ మందికి నా హృదయపూర్వక వందనాలు, పిల్లలకి నా దీవెనలు. ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. నా మిత్రుడు, సోదరుడు ఎల్లం నాయుడు గారు, మేము ఎన్నో సంవత్సరాల నుంచి స్నేహితులుగా ఉన్నాం. ఆయన వెల్ఫేర్ ఆఫ్ రియల్ ఎస్టేట్స్కి విజయనగరం ప్రెసిడెంట్గా చేశారు. అలాగే విశాఖపట్నం నుంచి నేను ఆనరబుల్ అడ్వైజర్ కమిటీగా ఉన్నాను. సో చాలా సంతోషంగా ఉందండి ఆయన పిలవడం, మేము రావడం చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఇలాంటి కళలను చూడడం అనేది చాలా అరుదు. ఈరోజు సినిమా ఆర్టిస్టుల కన్నా నిజం చెప్పాలంటే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీరు గొప్ప ఆర్టిస్టులు అండి. ఎందుకని చెప్తున్నానంటే సినిమాలో యాక్ట్ చేయడం అంత కష్టమైన పని కాదు. వీళ్ళు స్టేజ్ పైన యాక్ట్ చేయడం అనేది చాలా కష్టమైనతో కూడింది. ఎందుకంటే కొన్ని గంటల సేపు రాగాలతోటి, పద్యాలతోటి ఇలాగ జనాలందరినీ మెప్పించడం అనేది is not a joke అండి, చాలా కష్టం. మేమైతే సినిమాలో చిన్న స్క్రిప్ట్ ఇస్తారు, డైలాగు తప్పు చెప్పినా కరెక్ట్ అంటారు, మళ్ళీ ఇంకోసారి చెప్తాం. ఇప్పుడు వస్తున్న ఆర్టిస్టులు పైనుంచి తెచ్చుకుంటున్నారు, పక్క నుంచి ఒకడు చెప్తుంటాడు, దాన్ని ఫాలో అయిపోతుంటారు. లిప్ ఎలా ఉన్నా సరే మళ్ళీ ఇతనికి ఇంకొక వాయిస్, ఇలాంటి గొప్ప కళాకారులు వాయిస్లు పెడుతుంటారు, ఆ సినిమాలు హిట్ అవుతుంటాయి. బట్ నిజమైన కళాకారులు వీరండి. వీళ్ళు చూస్తే చాలా సంతోషంగా ఉంది.
ఈ అబ్బాయి చెప్పాలంటే మన సినిమాలో ఎలా ఉన్నా అలా హీరోలాగా నాకు కింద నుంచి చూస్తే కనిపించాడు. చిన్నప్పుడు బాలకృష్ణ ఎన్టీ రామారావు సినిమాలో పౌరాణిక క్యారెక్టర్ వేస్తే ఎలా ఉన్నారు అలా కనిపించింది. చాలా చక్కగా వీరికి తగ్గట్టుగా మరి ఆయన మరి ఎన్ని సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నారు కానీ ఆ వాయిస్ తగ్గట్లు అప్ అండ్ డౌన్లు చేసుకుంటూ హార్మోని కొట్టడం అంటే ఎంత గొప్ప విషయం. ఇలాంటి ఆర్ట్ని ఈరోజు నేను మా నాయుడు గారి వలన చూడడం జరిగింది. చాలా సంతోషంగా ఉందండి. అసలు యాక్చువల్గా నేను సినిమాలో యాక్ట్ చేశాను చాలా దగ్గర దగ్గర 200 సినిమా పైన. నాకు ఒక 9 స్టేట్ నందులు వచ్చే చిత్రాలు తీశాను. అలాగే గరుడ, తిరుపతిలో గరుడ అవార్డ్స్ అంటే పౌరాణికం చేసిన వాళ్ళందరికీ తెలుసు. రావణ బ్రహ్మాన్ని ఏకపాత్ర చేశాను. ఫస్ట్ టైం పర్ఫార్మెన్స్ చేశాను. గరుడ అవార్డు కూడా వచ్చింది. చాలా సంతోషం అండి. యాక్చువల్గా నేను నాయుడు గారికి చెప్పాను, ఇలాంటి ప్రోగ్రాం ఉంటే నేను కూడా వచ్చి మీ ఊర్లో పర్ఫార్మెన్స్ ఇచ్చేవాడిని. బట్ నెక్స్ట్ టైం తప్పకుండా వచ్చి ఆ రావణ బ్రహ్మ అనే క్యారెక్టర్ని మీ ముందు ప్రదర్శిస్తానండి. దానికి నాకు అవకాశం కల్పించమని ప్రెసిడెంట్ గారిని అందరినీ కోరుకుంటున్నాను. సరే, డైలాగ్ చెప్పమంటున్నారు. ఈ డైలాగ్ ముందు మీ ఏ డైలాగ్ చెప్పినా సరే చదవండి. ఓకే, సినిమా వల్ల కాబట్టి సినిమా డైలాగు దానవీర శూరకర్ణ మీకు అందరికీ తెలుసు. ఎన్టీఆర్ గారి డైలాగు మొన్న శత జయంతి సందర్భంగా ఈ డైలాగ్ చెప్పాను. మరొకసారి ట్రై చేస్తాను, ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి.
ఆగు ఆగు, ఆచార్యుడవా? ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతులకు నిలవ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షేత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఉందువా? నీ తండ్రి భరద్వాజ నీ జన్మ పెట్టింది, అది జుభుక్షాకారమైన నీ సమ్మ పెట్టింది. మట్టి కుండలు పుట్టితివి కదా, నీదే కులము. ఇంత ఎలా భస్మ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ సాధనముడు శివ సముద్రంలో గంగా గర్భమున జన్మించలేదా? హీనదే కులము. మాతో చెప్పించరమ్మయ్యా, మా వంశానికి మూల పురుషుడైన వసి దేవవేసేపు వారోజి పుత్రుడు కాదా? అతడు పంచమజాతి కన్య అరుంధతి శక్తిని, ఆ శక్తి చంద్రమండలం పరాశరుని, ఆ పరాశరుడు పరిపాలించు మంచిగా మా తాత రాసుని, ఆ రాసు వేలైన మా పితామహుడు అమృత మా తండ్రిని, విదుర అమరునితో మా పినతండ్రి పాండు రాజును ఇంటి దాసితో ధర్మ నిర్వాహకుడని నీచే కీర్తించబడుచున్న విదురదేవుని కనలేదా? సందర్భ అవసరం పెట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంచరించిన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులమని వ్యర్థవాదములేదు. నాయనా దుర్యోధన, పోత వీరుల పరుల బ్రహ్మ ఋషుల జననములు మనం విచారించదగినది కాదు. నువ్వు అన్నట్లు ఇది క్షత్రియ పరీక్ష. క్షేత్రమున్న వాళ్ళు ఎల్లరూ క్షత్రులే, కానీ వారిలో రాజ్యమున్నవాడే రాజు. అట్టి రాజులే కురు రాజ భవిష్యత్తులో పాల్గొనుటకు అర్హులు. ఓహో, రాజరికమా? అర్హత నిర్ణయించినది. అయినను మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపద విరాళమై వెలుగొందు అంగరాజ్యములకు ఇప్పుడే అతని నోటాపి సత్యని గావించుచున్నాను. సోదర దుశ్శాసన, అనేక నావట శ్రీరామము మా నాన్నగారు స్వరూపమ్మ సురజిత మణిమయమండిత సింహాసనము తెప్పింపు. ప్రజలారా, పుణ్య భాగీరథి తొలగునందుకున్నాడు. కళ్యాణ మండలారా, మంగళ తుర్యములు సుస్వరంగా మౌలిముడు. వంగి మారదులారా, తరుణ మహారాజును కైవరము గావింపుడు. పుణ్యాంగులారా, ఈ రాజా సుధకు పాదభాగమున కస్తూరి తిలకము తీర్చిదిద్ది భోజన సుకృత పరిపాక సాలబ్ధ సాహిత్య కవిత గద్య వైడూర్య ప్రబంధ తొలగి భోజన చదరకి వీరగల్లుడు విద్యారాధకుడు మీ సహ మహాజన క్షమణ పండిత పరిసార మర్చరణ సర్వదా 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 మీ కులకంగా మహాజనకు ప్రక్షాళన.
Thank you. చాలా సంతోషంగా ఉందండి ప్రసాద్ గారు, మంచి అవకాశం ఇచ్చారు. Thank you.
ఏదైనా సినిమా యాక్టర్ సినిమా యాక్టరే. ఆ? చాలా సంతోషం సార్. మీరు ఆ కొద్ది క్షణాలు మాతో గడపడం మా యొక్క అదృష్టం. ప్రసన్న కుమార్ గారు ఇక్కడికి విచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు.
రైట్ అండి, టైం ఎంతైనా సరే అసలు ప్రతి ఒక్కరూ చాలా యాంగ్జైటీగా, క్యూరియాసిటీతో ఈ ప్రోగ్రామ్ని తిలకిస్తున్నారు. చాలా సంతోషం, చాలా సంతోషం అండి. Thank you very much.